అసలు పెట్రోల్ బంక్లో అన్లోడ్ అయ్యే టైంలో ఆటో డ్రైవర్ ఒకరు వచ్చారు. మేము ఆటో అన్లోడ్ అయ్యేటప్పుడు, లారీ అన్లోడ్ అయ్యేటప్పుడు మీ వెహికల్స్ ఏవి కూడా ఆయిల్ కొట్టం, ఎందుకంటే పెట్రోల్ అన్లోడ్ అయితే పెట్రోల్, డీజిల్ అన్లోడ్ అయితే డీజిల్ ఆపేస్తాం. అదే టైంలో ఒక అబ్బాయి వచ్చి పెట్రోల్ ఉందని అడిగాడు. అడిగి ఆటో తీసుకొచ్చి ఆటో మీద పెట్రోల్ వేసేసి అదే టైంలో మాకు ట్యాంకర్ అన్లోడ్ అవుతుంది, ఇరవై లీటర్ పెట్రోల్ దానిలో అన్లోడ్ అవుతుంది. అదే టైంలో వాడు వచ్చి గ్యాస్ సిలిండర్ ఒకటి తీసుకొచ్చాడు. గ్యాస్ సిలిండర్తో సహా ఒక లైటర్ తీసుకొచ్చాడు. నెక్స్ట్ ఒక చాక్ కూడా వాడి చేతిలో ఉంది. ఆ లైటర్ వెలిగించేస్తాడు భయపెట్టగానే మా వాళ్ళందరూ కూడా భయపడుతూ బయటకు పరుగులు తీశారు. అయినా సరే వాడు వెళ్ళలేదు, ఎవరి మాట వెళ్ళలేదు. ఆఖరికి చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి గుమ్ముగూడి బతిలాడ్డా కూడా దగ్గరికి రావడానికి కూడా చేస్తలేదు, ఎందుకంటే లైటర్ ఉంది కాబట్టి ఎవరు బయటకు దగ్గరికి రాలేకపోయాం. అయినా సరే మేము భయంగా ధైర్యం చేసి ఇద్దరు మనుషులు వెనక వైపు నుండి వచ్చి వాడు అమాంతం ఎత్తుకుని తీసుకెళ్ళడం వల్ల ఆ ప్రమాదం తప్పి.
ఎవరు పట్టించుకోలేదు, కనీసం పట్టించుకోవడం కదా ఎవ్వరు లేరు. ఇంకొకటి మా పవన్ మా దేవుడు, law and order law and order అంటాను కదా, లా అండ్ ఆర్డర్ ఎవరి కింద పనిచేస్తుంది? ఒకసారి లా అండ్ ఆర్డర్ అందరూ పెద్ద పెద్ద ఎన్ని ఎట్టేస్తారు, కానీ అది ఎట్టిన పదవి దేని కింద పనిచేస్తుంది ఏంటనేది ముందు తెలుసుకొని ప్రతిదీ పెట్టాలి. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏంచి నన్ను కూర్చోబెట్టారు. మా ఆవిడ హాస్పిటల్లో నొప్పులు వస్తానని నేను జాయిన్ చేస్తే నన్ను ఆ రోజంతా కూర్చోబెట్టారు, పంపించారు. వాళ్ళని పిలిపించుకుంటాను. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత కూడా నాకు నా ఇంటి తాళాలు కావాలని మళ్ళీ స్టేషన్కి వెళ్ళాను.